విద్యార్థులు కష్టపడి కాకుండా ఇష్టపడి చదివినప్పుడే మంచి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి అన్నారు. స్థానిక రామచంద్రగూడెం మీనా మహిళా ఇంజనీరింగ్ కాలేజ్ రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో B.TECH విద్యార్థినిల welcome day celebration లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ప్రస్తుత సాంకేతిక విద్యారంగంలో గణనీయమైన మార్పులు వచ్చాయని, వాటికి అనుగుణంగా విద్యార్థినిలు కూడా తమ వృత్తి నైపుణ్యాలను పెంపొందించుకోవాలని సూచించారు. పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన ఆడపిల్లల చదువులు మధ్యలోనే ఆగిపోవద్దని, వారికి ఉన్నతమైన విద్యను అందించడానికి ప్రత్యేకంగా మహిళా ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేసిన మీనా కాలేజ్ యాజమాన్యాన్ని ఆయన ప్రత్యేకంగా అభినందించారు. కళాశాల చైర్మన్ ఎండి మహమ్మద్ అలీ ఆధ్వర్యంలో కొనసాగిన ఈ కార్యక్రమంలో డీసీసీ ప్రెసిడెంట్ శంకర్ నాయక్, వ్యక్తిత్వ వికాస నిపుణులు సుమన్ బోక్రే, కళాశాల డైరెక్టర్ షహల్లా బుతల్, councillor Johnny Ejaz, vice principal వాణి మగ్దుమ్, అహ్మద్ చావుస్, వివిధ విభాగాల అధిపతులు, విద్యార్థుల పేరెంట్స్ పాల్గొన్నారు.
Was founded and established in the year two thousand eight by our Honorable Chairman Mister Mahmood Ali Garu with a vision to provide quality and uh, quality education and engineering to the women in the rural area. And it's also our privilege to establish a women's engineering college and make women educate. Engineering, remember that you are a part of legacy of women who has set the boundaries and who is breaking the barriers and pursuing and breaking all the boundaries in the field of science, technology and innovation.
మా మహబూబ్ భాయ్ అంటే అందరికీ గౌరవం ఉంటుంది. అతను ఇక్కడ ఒక మైనారిటీ ఉండి ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్ నడపడం చాలా గమన ఆనందనీయం, అభినందనీయం. ఎందుకంటే చాలామందిని చూసినాం, ఇన్స్టిట్యూషన్ నడపడంలో చాలా విఫలమవుతారు. ఇంతమంది అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వాలు ఎన్ని ఉన్నా ఎన్ని వచ్చినా కానీ ఫైనాన్స్గా చాలా తట్టుకోవడం చాలా ఇబ్బందికరం ఉంటుంది. ఆ తర్వాత మీ అందరికీ విద్య బోధించి మీరు ఎక్కడెక్కడో అందరూ ఇక్కడికి వచ్చేసి చదువుకొని మీ మీ స్థానాల్లో పోయి మళ్ళా మా మహబూబ్ గారు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ పిల్లలందరూ కూడా భోజనం చాలా మందికి భోజనం ఫ్రీగా పెడతా ఉంటాడు. ఆ తర్వాత ఇక్కడ ఎడ్యుకేషన్ చాలా మంచిగా ఇస్తాడు. ఎందుకంటే క్యారెక్టర్గా కొంచెం డిసిప్లిన్ ఉంటాడు అతను. కాబట్టి కొంతమంది నచ్చకపోవచ్చు, కానీ నేను మాత్రం అతన్ని చాలాసార్లు మెచ్చుకుంటాను. మా మహబూబ్ భాయ్ని కొంచెం స్ట్రిక్ట్గా ఉంటే వాళ్ళందరికీ కొంచెం చెడ్డ పేరు వస్తుంది, మారిపోతుంది. మీ తల్లిదండ్రులు తల్లిదండ్రులు అందరూ వచ్చి ఇక్కడ కష్టపడి మీరు చదివిస్తుంటే మీరు మంచి పేరు సంపాదించుకోవాలి. చాలామంది మీరు చరిత్రలో చూసారు, ప్రభుత్వ స్కూల్లో చదివిన వాళ్ళు, తర్వాత కష్టపడి చదివిన వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ అయినరు. మండలానికి పేరు తేవాలి. కాబట్టి మీకు అందరి మీద మీద బాధ్యత ఉన్నది. ఇప్పుడు ప్రిన్సిపల్ గారు చెప్పింది, తర్వాత మన ఫ్యాకల్టీ వాళ్ళు చెప్పింది అంత శ్రద్ధగా వినాల్సిన అవసరం.
We are providing quality education by qualified faculty. Our college is good platform for your bright future. We are inviting, we are waiting for your great innovation and such as innovation power without such short circuit like a Wi-Fi and many more.
Meena Institute of Engineering and Technology కుటుంబం తరపున ఇక్కడికి విచ్చేసినటువంటి మా విద్యార్థినుల తల్లిదండ్రులందరికీ కూడా హార్దిక స్వాగతం. మనమున్నటువంటి పరిస్థితుల కంటే మెరుగైన పరిస్థితిలో మన పిల్లలు ఉండాలనేటువంటి బలమైన కాంక్ష మీ పిల్లల్ని ఇంకా ముందుకు ముందుకు చదివించేలా మీకు ప్రోత్సహిస్తుంది. మీ ప్రోత్సాహంతో ఈరోజు మీ పిల్లలు ఒక నూతన అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నారు. ఫర్ విమెన్. ఇప్పటి వరకు మీరు గర్ల్స్ జూనియర్ కాలేజ్లో చదువుకున్నారు. ఈరోజు మీరందరూ you are joining the family of Meena. రెండు వేల ఎనిమిది నుంచి.
I'm entrepreneur, I'm businessman. దందా చేసేటోడిని. I I have lot of businesses. అయితే నేను సార్ని అడిగాను ఒకటే మాట, సార్ మీరు ఇంజనీరింగ్ కాలేజ్ నడుపుతున్నారు అంటే నేను చాలా సర్ప్రైజ్ ఫీల్ అవుతున్నా. ఏ విధంగా వర్కౌట్ అవుతుంది సార్ ఈ business? This is not an viable business at all. Specially తెలంగాణలో this is not a feasible business. ఈ బిజినెస్లో డబ్బులు రావు, పోతాయి. అయినా నేను చూస్తుండగా నా కంటి ముందు ఎవ్వరు కూడా చదువు లేకుండా చదువు కోసం సఫర్ అవ్వకూడదు, అమ్మాయిల్ని చదివించాలి అని ఒక్క మాట అన్నాడు. ఇంకా నేను ఏమన్నా మాట్లాడగలుగుతానా అని ఒకటే మాట అన్నాడు. తహతహలాడిపోతున్నాడు. ఎందుకు? మిమ్మల్ని చదివించడానికి. సో మీ మదర్ చిన్నప్పటి నుంచి మీరు స్కూల్కి టైంకి వెళ్ళడానికి పాపం తనకు నిద్ర సరిపోకపోయినా నాలుగింటికి ఐదింటికి లేచి మీకు బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇవన్నీ రెడీ చేస్తుంది. చెప్పుకుంటూ వెళ్తే this is all endlessness.
కొత్త విద్యార్థులకు స్వాగతం పలుకుతూ మా కాలేజీలో అడ్మిషన్ తీసుకున్నందుకు మీకు మీ పేరెంట్స్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంతకుముందు చాలామంది మాట్లాడారు, విషయాలు మీరు అందరూ విన్నారు, అది మీ దృష్టిలో ఉన్నది. నల్గొండ జిల్లాలో ఏకైక ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నది, మళ్ళా కో ఎడ్యుకేషన్ కూడా లేదు. ఈ విద్యార్థులకే మనము ఉమెన్స్ పవర్ గురించే మనము పాటుపడాలనేది నా ధ్యేయం. నాకు కూడా నలుగురు అమ్మాయిలు, ఇద్దరు ఇంజనీర్స్, ఇద్దరు డాక్టర్స్. కాబట్టి అమ్మాయిలు చదువుకుంటే మీకు మీ భవిష్యత్తు ఉంటుంది, మీ కాళ్ళ మీద మీరు నిలబడగలుగుతారు, మీరు ఈ ప్రపంచాన్ని కూడా నడిపించగల శక్తి ఉన్నది. ఆదిశక్తి అని ఎప్పుడో చెప్పారు మన వాళ్ళు. పవర్ ఉంటేనే అవుతుంది. ఆ పవరే మీ విద్య. ఆ విద్య లేకుంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎస్ are no? అది అది గమనంలోకి తీసుకోండి. అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పదనే ఆలోచనతోనే మేము కాలేజ్ నడుపుతున్నాం. లేదు, ఒక పది కోట్ల రూపాయలు సుమారు రావాలి. అయినా మడమ తిప్పటి పోరాటం చేస్తున్నా. మిగతా విషయాలని మనం పక్కకు పెట్టుకోవచ్చు. విద్య అనేది, విద్య లేనివాడు వింత పశువు. తల్లిదండ్రుల తర్వాత పిల్లలని మా పిల్లలుగా భావించే వాళ్ళము గురువులు, మా ఫ్యాకల్టీ. క్రమశిక్షణతో ఎప్పుడైతే మీరు ఉంటారో మీ భవిష్యత్తుకు ఎవరు అడ్డు రారు.
కార్యక్రమాన్ని పిలిచినందుకు మహమూద్ భాయ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, క్రమశిక్షణతోటి చదువుకొని మీ తల్లిదండ్రుల పేరును గొప్పగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ.
ఒకళ్ళు కలిసిమెలిసి అక్కా చెల్లెళ్ళకి ఉండి అందరూ సీనియారిటీ ప్రకారం చూసుకొని వాళ్ళకి తగిన విద్యను అందిస్తూ, తగిన బోధన అందిస్తూ వాళ్ళందరినీ ఒక అక్కా చెల్లెళ్ళకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే మిర్యాలగూడలో ఎన్నో పెద్ద పెద్ద కాలేజీలు, పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చిపోయారు, కానీ ఎవరు అది నిలబెట్టుకోలేక వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు మన మిర్యాలగూడలో. కానీ మీనా మీనా కాలేజ్ యాజమాన్యం మటుకు ఒక పట్టుదలతోని నేను ఏదో రకంగా సాధించాలా, దీనికి మన దగ్గర ఉన్నప్పుడు ఆ అల్లా కానీ ఆ దేవుడు కానీ ఇచ్చిన వరకు కష్టపడాలి, ఏదో రకంగా పిల్లల్ని చదివించాలి, మా వంతుగా సహాయ సహకారాలు అందించాలని ముందుకొచ్చి మీ అందరినీ ఆ ప్రభుత్వం నుంచి రావాల్సిన రాకపోయినా కానీ, ఫీజులు రాకపోయినా కానీ వాళ్ళందరూ కష్టపడుతున్నందుకు నిజంగా నిజంగా యాజమాన్యానికి కృతజ్ఞత తెలుపుతూ, మన కాళ్ళ మీద మనం నిలబడాలా అనే విధంగా చదువుకోవాలా. వాళ్ళు ఇచ్చే పగటిపూట ఇచ్చే సూర్యకిరణాల లెక్క గురువులు ఉంటారని నేను చెప్తూ, అలాగే మనం ఆ కిరణాలని మనం ఎట్టి పరిస్థితులలో తప్పుదోవ పట్టకుండా మంచిగా చదువుకొని మన నేను నా విద్యారంగంలో భాగంగా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ తల్లిదండ్రులకు సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తి.
Clap for them. Come on, guys, there is no energy. More clap.